తెలుగు సినీ దిగ్గజం భానుమతి అంటే పరిశ్రమలో అందరికీ భయభక్తులు ఉండేవి. అలాంటి ఆమె వద్దకు స్టార్ డైరెక్టర్ Kodi Ramakrishna ఒక సినిమా కథ చెప్పడానికి వెళ్లారు. ఆ కథ వినగానే భానుమతి ఆగ్రహంతో గెట్ అవుట్ అన్నారట. అసలు ఆమె అలా ఎందుకు రియాక్ట్ అయ్యారో తెలుసుకుంటే షాక్ అవుతారు. భానుమతి అంటే ఇండస్ట్రీలో అందరికీ భయం ఉండేది. ఎన్టీఆర్, ఏఎన్నార్ లాంటివారు కూడా ఆమెతో మాట్లాడటానికి వెనకడుగు వేస్తారు. ఇక ఆమెకు కథ చెప్పాలంటే దర్శకులకు చెమటలు పట్టేవి. అందులో ఏమైనా తేడా వస్తే ఆమె వాయిస్లో చేంజ్ వచ్చేది. నెక్స్ట్ ఆమె ఎలా రియాక్ట్ అవుతుందా అని అందరూ భయపడేవారు మేకర్స్. ఫిల్మ్ ఇండస్ట్రీపై భానుమతి కమాండింగ్ అలా ఉండేది. ఎందుకంటే ఎన్టీఆర్, ఏఎన్నార్ల కంటే ముందే ఆమె ఇండస్ట్రీలో ఉన్నారు. అంతేకాదు హీరోయిన్గా, సింగర్గా, దర్శకురాలిగా, నిర్మాతగా, రచయితగా, స్టూడియో అధినేతగా పరిశ్రమలో ఆమెకు రాని పనిలేదు, చేయని పాత్ర లేదు, వేయని వేషం లేదు. ఇరవై నాలుగు విభాగాలపై భానుమతికి పట్టు ఉండేది. అన్ని విషయాలలో ఆమె సక్సెస్ అయి చూపించింది. సినీ పరిశ్రమలో ఎప్పటినుంచో ఉన్న సీనియర్ కావడంతో భానుమతి అంటే భయం అందరిలో ఉండేది. స్టార్ హీరోలు, స్టార్ డైరెక్టర్లు కూడా ఆమెకు ఎదురు చెప్పేవారు కాదు. ఈ క్రమంలో ఓ దర్శకుడు భానుమతికి కథ చెప్పడానికి వెళ్లి ఆమెతో తిట్లు తిని వచ్చాడట. ఆ దర్శకుడు మరెవరో కాదు Kodi Ramakrishna. భానుమతి హీరోయిన్గా ఉన్నప్పుడు మాత్రమే కాదు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా స్టార్డమ్ను అనుభవించింది. ఆమెకు క్యారెక్టర్ రోల్స్ ఇవ్వాలన్నా దర్శకులు చాలా జాగ్రత్తగా పాత్రలు రాసుకునేవారు. ఏమాత్రం తేడాగా ఉన్నా ఆమె ఒప్పుకునేవారు కాదు. చివరికి భానుమతితో బామ్మ పాత్ర చేయించానికి కూడా దర్శకులు ఒకటికి పదిసార్లు ఆలోచించిన రోజులు ఉన్నాయి. ఈ క్రమంలో Kodi Ramakrishna Mangammagari Manavadu సినిమా కోసం భానుమతిని తీసుకోవాలని అనుకున్నారు. కథ అంతా సిద్ధం చేసుకుని చెన్నైలో భానుమతి ఇంటికి వెళ్లారు. అయితే కథ, డైరెక్షన్, డైలాగ్స్ అన్నింటిపై పట్టు ఉన్న వ్యక్తి కావడంతో భానుమతికి ఇది నచ్చుతుందా లేదా అని ఒకవైపు కోడి రామకృష్ణకు భయంగానే ఉంది. కథ మొత్తం చెప్పిన తరువాత భానుమతి కోపంగా పైకి లేచి డైరెక్టర్ను గెట్ అవుట్ అన్నారట. మీకు టీ, కాఫీలు ఇవ్వడం కూడా దండగా, ఇక మీరు వెళ్ళిపోండి అని కోపంగా రియాక్ట్ అయ్యారు భానుమతి. ఆమె అలా రియాక్ట్ కావడానికి ఓ కారణముంది. ఆ సినిమా కథలో కొన్ని బూతు డైలాగ్స్ ఉన్నాయి. అవి ఆమెకు కోపం తెప్పించాయి. Mangammagari Manavadu సినిమాలో పల్లెటూరి జమీందారు మంగమ్మ పాత్ర ఆమెది. ప్రతి సీన్కు ఏదో ఒక నాటు సామెత చెప్పేలా భానుమతి పాత్రను రూపొందించారు Kodi Ramakrishna. సహజంగానే కొన్ని నాటు పదాలు వాడాల్సి వచ్చింది. దాంతో అవి నచ్చకపోవడంతో భానుమతి కోపంగా లేచి చెడామడా తిట్టేశారా. దాంతో Kodi Ramakrishna స్పందించి, అమ్మా, మీకు నచ్చకపోతే డైలాగ్స్ మార్చేద్దాం అని భానుమతితో అన్నారట. ఇక భానుమతి కూల్ అయి సినిమాకు సైన్ చేశారు. ఇక షూటింగ్ టైంకు ఆ డైలాగ్స్ మార్చకుండానే భానుమతికి ఇచ్చాడు. షూటింగ్లో చుట్టూ పెద్ద ఎత్తున జనాలు ఉన్నారు. అప్పుడు ఆమె చెప్పిన ఫస్ట్ డైలాగ్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. దాంతో భానుమతి చాలా సంతోషించారు. అప్పుడు రామకృష్ణను ఉద్దేశించి భానుమతి ఇలా అన్నారు, అబ్బాయి, వాళ్ళేంటి అంతలా చప్పట్లు కొడుతున్నారు, ఈ డైలాగ్ అంత బాగా వచ్చిందా అని అడిగారు. అప్పుడు Kodi Ramakrishna స్పందిస్తూ, నేను మారుస్తా అన్న డైలాగ్ మార్చలేదమ్మా, ఆ డైలాగే మీరు చెప్పారు, అది వాళ్లకు నచ్చింది, మంచి రెస్పాన్స్ వచ్చింది అని అన్నారు కోడి. దాంతో భానుమతి అప్పుడు రియలైజ్ అయ్యారు. Mangammagari Manavadu సినిమాలో భానుమతి పాత్ర ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే.
ఆమె డైలాగ్స్లో పదును ఆడియన్స్ను అలరించింది. హుందాతనంతో కూడిన కామెడీ పాత్ర మంగమ్మ. ఈ క్యారెక్టర్లో భానుమతిని తప్పించి ఇంకెవరీని ఊహించుకోలేరు ఆడియన్స్. భానుమతి తన సినీ కెరీర్లో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. ఆమెకు నచ్చని విషయాలపై ఎలాంటి రాజీ పడకుండా స్పష్టంగా చెప్పేవారు. Mangammagari Manavadu సినిమా విషయంలో కోడి రామకృష్ణకు గెట్ అవుట్ అనడం ఆమె వ్యక్తిత్వానికి నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.